అందరికీ నమస్కారం. మరొక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వచ్చాననే చెప్పాలి. అసలు మనిషి నిత్యం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఆలోచనకి అవసరమయ్యే ఆ మనిషి మెదడు ఎంత బరువు ఉంటుంది అని ఆలోచించారా? నేను కొట్టుకుంటే మీరు బతుకుతారు, లేకపోతే లేదు బ్రో అంటాడు గుండె. నా బరువు ఎంత అంటే పిడికిలి అని చిన్నప్పుడు ఎయిత్ క్లాస్లో చెప్తారు సారోళ్ళు. ఆ పిడికిలి బరువు ఎంత? ఏదో అమ్మాయి ముందో లేదో ఒక స్టైల్గో లేదా కళ్ళల్లో నుంచి పొగ తెప్పించాలని కుర్రకారుతనంలో ఓ సిగరెట్ తాగాలనిపిస్తుంది. ఆ సిగరెట్ తాగితే మూడు నిమిషాల సిగరెట్ తాగితే నీకు మూడు గంటల ఆయుష్ తగ్గుతుంది అంటారు. అసలు సిగరెట్ తాగితే లంగ్సే చెడిపోతాయి అంటారు. ఆ లంగ్స్ బరువు ఎంత అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఏదో బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాకపోయినా సరే ఒక పెగ్గేయాలనిపిస్తుంది. ఆ పెగ్గేస్తే ఆ పెగ్గే వేసిన తర్వాత నీ లివర్ దొబ్బిద్ది అంటారు. ఆ లివర్ బరువు ఎంత అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. సో ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా మీ బాడీ పార్ట్స్ గురించి మీరు తెలుసుకోవటానికి. సో లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు welcome to Chandu talks. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా ఉపయోగపడుద్ది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీలో విపరీతంగా సిగరెట్లు మందు తాగే వాళ్ళని వాళ్ళ పేరు కూడా కామెంట్లో సరదాగా చెప్పండి, చూద్దాం ఎంతమంది సిగరెట్ తాగుతున్నారో ఎంతమంది మందు తాగుతున్నారో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మెయిన్ మనం ముందు మాట్లాడుకున్నట్లే బ్రెయిన్, మెదడు. సో మెదడు తాలూకా బరువు పదమూడు వందల యాభై గ్రాముల నుంచి పద్నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది మగవారిలో అయితే. అదే మహిళల్లో అయితే పన్నెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. అప్పుడే పుట్టిన శిశువులో అయితే కేవలం ఆరు వందల అరవై ఐదు గ్రాములు మాత్రమే ఉంటుంది. సగటు మెదడు అంటే ఒక బ్రెయిన్ మనం పీల్చుకునే గాలి శాతంలో అంటే ఆక్సిజన్లో ట్వంటీ పర్సెంట్ యూజ్ చేసుకుంటుంది. ఆ ట్వంటీ పర్సెంట్ యూజ్ చేసినప్పుడే మనకి హెడేక్ రాదు, ఏమి రాదు. సో మీకు ఎప్పుడైనా హెడేక్గా ఫీల్ అయితే మల్లెపూలని తీసుకొని వాటి వాసన చూడండి. ఎలాగో ఇది సమ్మర్ సీజనే కాబట్టి మీరు చాలా రిఫ్రెష్ అవుతారు ఖచ్చితంగా. అలాగే గంధాన్ని మీ నుదుటి మీద రాసుకున్నా కూడా ఒక ఐదు పది నిమిషాల్లో ఖచ్చితంగా మీకు చాలా రిలీఫ్ వస్తుంది. ఇంకా గుండె గురించి మాట్లాడుకోవాలి. గుండె గుండె కొట్టుకుంటేనే మనం బ్రతుకుతాము, లేకపోతే దెబ్బకు సత్తాము అని అంటారు. సో పిడికిలి బరువు అని చెప్పే సారోళ్ళు బరువు గుండె గురించి మనం మాట్లాడుకోవాలంటే కేవలం ఆ పిడికిలి తాలూకా బరువు మూడు వందల గ్రాములు మాత్రమే అని చెప్పాలి. సో గుండెలో ఉండే నాలుగు గదులు, రెండు ధమనులు, రెండు సిరలు మంచి రక్తాన్ని తీసుకెళ్తాయి, చెడు రక్తాన్ని తీసుకుపోతాయి. కానీ వాటి అన్నిటినీ అమర్చే ఒక అమరిక, ఆ అమరిక తాలూకా బరువు కేవలం మూడు వందల గ్రాములు మాత్రమే. ఇక లంగ్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఊపిరితిత్తులు ఏదో ఒక సిగరెట్ తాగితే పాడవుతుందంటే ఖచ్చితంగా పాడవుతుంది బాస్. ఎందుకంటే సిగరెట్ తాగినప్పుడు ఆ పొగ మన లోనకి బయటికి వచ్చినప్పటికీ దాని తాలూకా ఉండే ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది లోనకెళ్ళి కలుషితం చేస్తుంది. ఎలా అని మీరంటే, మామూలుగా సహజంగా ఒక మనిషి తాలూకా లంగ్స్ అంటే ఊపిరితిత్తులు లెఫ్ట్ లంగ్ వచ్చేసరికి నాలుగు వందల నలభై ఐదు గ్రామ్స్ ఉంటుంది. అలాగే రైట్ లంగ్ వచ్చేసరికి మూడు వందల ఎనభై ఐదు గ్రాములు ఉంటుంది. సో ఇవి రెండు కలిపితే ఆల్మోస్ట్ కొంచెం అటు ఇటుగా ఓ తొమ్మిది వందలు వేసుకోండి. బట్ వన్స్ గాలి పీల్చినప్పుడు ఊపిరితిత్తుల తాలూకా బరువు ఎంతో తెలుసా? ఒక కేజీ నాలుగు వందల గ్రాములు అంటే బరువు పెరుగుతుంది. అది ఆల్మోస్ట్ ఒకటిన్నర కేజీ అనుకోండి. సో మీరు సిగరెట్ తాగటం వల్ల ఆ ఆ పొగ ఏదైతే ఎఫెక్ట్ అవుతాయో, లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయో, దానివల్ల ఈ గాలి పీల్చుకునేటప్పుడు అంత ఎఫెక్టివ్గా పీల్చుకోలేదు. గాలి పీల్చుకుంటే దాన్ని ప్యూరిఫై చేసి గుండెకి, మెదడుకి, శరీర భాగాలకి పంపించడమే ఊపిరితిత్తుల యొక్క తాలూకా పని. సో మీరు సిగరెట్ తాగటం వల్ల కేవలం ఊపిరితిత్తులు మాత్రమే, I mean lungs మాత్రమే పోతాయి అనుకోవటం అది పిచ్చి నమ్మకం. లంగ్స్తో పాటు బ్రెయిన్లో ఆలోచనలు సరిగా రాక ఏది పడితే అది ఆలోచించుకుంటూ సరిగా పనిచేయలేము. అలాగే గుండెకి సరైన గాలిని మనం పంప్ చేయలేకపోవటం వల్ల, లేదా రక్తాన్ని సరిగా పంప్ చేయటం పోవటం వల్ల, ఎందుకంటే ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయవు కాబట్టి. సో ఇలా అన్నిటికీ ఇబ్బంది. వీలైతే సిగరెట్లు మానేయటానికి ట్రై చేయండి. అప్పుడో ఎప్పుడో ఒకసారి మాత్రం తాగాలనిపిస్తే తాగండి. ఇక కిడ్నీ, రెనాల్ are మూత్రపిండం, చిక్కుడు గింజల ఆకారంలో ఉండే ఈ కిడ్నీ తాలూకా బరువు ఎంతో తెలుసా? నూట ఇరవై నుంచి నూట డెబ్బై నూట డెబ్బై గ్రాములు మాత్రమే ఉంటుంది. చూడడానికి ఓ పెద్ద చిక్కుడు గింజలాగా మంచి మంచి షేప్లో ఉంటుందనే చెప్పాలి. కిడ్నీల్లో ఒకటి కాకపోతే, అంటే రెండు పని చేయకపోయినా పర్లేదు అని అనుకోకూడదు. ఒకటి పని చేయకపోతే ఇంకోటి ఉంటుంది కదా అనుకోవచ్చు. సో అది పని చేయకుండా ఉండకపోవటానికి గల కారణాలు తెలుసుకుంటే ఈ రెండోది కూడా ఉండిద్ది, లేకపోతే ఇది కూడా పోయిద్దనే చెప్పాలి. మస్తిష్కం, మస్తిష్కం అంటే బ్రెయినే కదా అని చాలామంది అనుకోవచ్చు. బట్ దీని బరువు తొమ్మిది వందల తొంభై ఐదు గ్రామ్స్ ఉంటుంది. కానీ మస్తిష్కం తాలూకా పని ఏంటంటే జ్ఞానేంద్రియాలు అనేవి ఉంటాయి కదా, సో వాటికి ఒక సెంట్రల్ బోర్డు లాంటిదనే చెప్పాలి. దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అలాగే మెదడు తీసుకునే అనేక నిర్ణయాలు అంటే స్పాంటేనియస్గా తీసుకుని, నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు మైలిన్ పొర ఏదైతే దాన్ని కంట్రోల్లో పెట్టేది కూడా ఈ మస్తిష్కంలోనే ఉంటుంది. ఆ మైలిన్ పొర every action there is a reaction అని చెప్పి స్పీడ్గా చెప్పగలిగేది ఈ మస్తిష్కం. ఈ మస్తిష్కం తాలూకా బరువు తొమ్మిది వందల తొంభై ఐదు గ్రాములనే చెప్పాలి. ఇంకా నెక్స్ట్, ఒక మనిషి నిలబడాలన్నా కూర్చోవాలన్నా ఒక మనిషి తాలూకా ప్రతి అవసరాన్ని తీర్చేది వెన్నుపాము అంటారు. జనరల్గా వెన్నుపూస అని కూడా అంటారు. నలభై జతలతో ఉండే ఈ వెన్నుపూస బరువు కేవలం నలభై గ్రాములు మాత్రమే. ఈ నలభై గ్రాములు లేకపోతే మనం నిలకడగా నిలబడలేము, కుదురుగా కూర్చోను లేము. సో మీ వెన్నుపూసను కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్, నీ చెప్పులతో నేను నీ చర్మంతో నేను చెప్పులు కుట్టించుకుంటాను అని చాలా చోట్ల వినుంటాం ఈ డైలాగు. అలాంటి చర్మం తాలూకా బరువు ఎంతో తెలుసా? నాలుగు కేజీలు. సో నాలుగు కేజీలు ఉండే ఈ చర్మంతో చెప్పులు కుట్టించుకోవచ్చు, కుదిరితే బట్టలు కూడా కుట్టించుకోవచ్చు మీకు ఆనందంగా ఉంటే. ఒక పెగ్గేస్తే పోతానంటుంది లివర్ కన్నా లవర్ కన్నా లవర్ సారీ లవర్ కన్నా లివర్ మిత్రం. ఒక పెగ్గేస్తే పోతాను అంటుంది, నీ లవర్ కన్నా నేను ముఖ్యం మిత్రమా అంటది. సో అదే లివర్. లివర్ తాలూకా బరువు సహజంగా ఒక కేజీ రెండు వందల గ్రాముల నుంచి ఒక కేజీ నాలుగు వందల గ్రాములు ఉంటుంది. ఆన్ అండ్ యావరేజ్గా మనం తీసుకుంటే ఒక కేజీ ఐదు వందల గ్రాములు, అంటే ఒకటిన్నర కేజీ ఉంటుంది. సో పెగ్గేసే ముందు ఈ ఒకటిన్నర కేజీ జాగ్రత్తగా ఉందో లేదో చూసుకోండి, లేకపోతే మనకి మనం పెగ్గేస్తాం, మన ఇంట్లో వాళ్ళు మనకి పెండమేస్తారు. సో అది ఇలాంటి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికే నేను ట్రై చేస్తున్నాను. సో మా కంటెంట్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఇన్ఫర్మేషన్. ఎవరైనా సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతున్నాయి, సో ఎంతో కొంత ఖచ్చితంగా ఇదైతే ఉపయోగపడుద్ది వాళ్ళకి కూడా, ఏదో ఒక బిట్ రూపంలో అయినా ఉపయోగపడవచ్చు. సో ఈ వీడియోలో అయితే ఇంతే, మరొక ఇంట్రెస్టింగ్ విషయాలతో మీ ముందుకు మరో వీడియో తీసుకొస్తాను. Thank you, జై హింద్.